Andhra pradesh లో టీడీపీ జనసేన పొత్తులో వెళ్తున్న తరుణంలోనే ఇప్పుడు రెండు పార్టీలు కలిసి మళ్ళీ ఇంకో మూడో పార్టీ అయిన బీజేపీతో పొత్తులో వెళ్ళటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? రాజకీయాల్లో ఈ పొత్తులను అసలు ఎలా చూడాలంటారు?
తెలుగుదేశం పార్టీ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే దానిలో వెనుకంజ చేయదు. దానిలో భాగమే ఈ రోజున జనసేన తెలుగుదేశం పార్టీతో బీజేపీ కలిసి వెళ్ళటం, ప్రయాణం చేయటం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదంతా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, యువత యొక్క భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రానికి దిశ దశ లే తీసుకొచ్చి అది మరలా వెనుకబడిపోయి రాజధాని లేని రాష్ట్రంగా, తండ్రి లేని బిడ్డగా ఉన్నటువంటి ఈ andhra pradesh రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి, కేర్ ఆఫ్ దీనికి తీసుకురావాలి, ఈ రాష్ట్రం ఈ దేశంలో కాదు ప్రపంచంలో అగ్రగామిగా ఉండాలని చెప్పేటటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక నిర్ణయాన్ని మరి పుణికిపుచ్చుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పొత్తుల్లో భాగంగానే బీజేపీతో పోవటం, ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది తప్ప స్వార్థ ప్రయోజనాలు కాదని చెప్పి ఈ పొత్తులపై వ్యాఖ్యానించేటటువంటి
అంటే ఇక్కడ ముఖ్యంగా ముఖ్యంగా చూస్తే కనుక వైసీపీ నాయకులు ఇప్పుడు కొత్తగా దీని ఈ పొత్తు గురించి మాట్లాడుతుంది ఏంటంటే, గతంలో ఇచ్చిన హామీలే నెరవేర్చలేకపోయారు, అంటే బీజేపీ ద్వారానే గతంలో ఏం సాధించలేకపోయారు, ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని వెళ్ళి కలుస్తున్నారు. గతంలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ మొహం పెట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు అనేది ప్రధానంగా వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ.
పొత్తులో భాగంగానే రెండు వేల పద్నాలుగులో andhra pradesh కొత్తగా ఏర్పడిన సందర్భంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి రాజధానిని తీసుకురావాలని చెప్పి సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, andhra pradesh నూతన ముఖ్యమంత్రిగా, నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అమరావతి కేంద్రంగా రాజధాని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గమనించాలని చెప్పి వీళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
మరి ముఖ్యంగా చూస్తే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మహిళా నాయకురాలైనటువంటి లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. నీతి మాలిన పొత్తులు పెట్టుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు, అలాంటి వ్యక్తికి నందమూరి వారసుడైన ఎన్టీఆర్ సపోర్ట్ చేయడు అంటూ ఆమె నందమూరి జూనియర్ ఎన్టీఆర్ని ఆమె సపోర్ట్ చేస్తూ మాట్లాడటాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు నందమూరి నారా ఫ్యామిలీల మధ్య గొడవ పెట్టే విధంగా ఆమె చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
తెలుగుదేశం పార్టీ పుట్టిందే పొత్తులతో. ఆ రోజు గౌరవ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించిన తొలినాళ్లలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉభయ పార్టీలతోనూ ఆనాడు బీజేపీ పార్టీతోనూ పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళటం అనేది జరిగింది పంతొమ్మిది వందల ఎనభై మూడులో. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కూడా జరిగిందని చెప్పి దాని పరంపరలోనే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కూడా పొత్తులతో ప్రయాణం చేశారు. రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా పొత్తులతో ప్రయాణం చేసినటువంటి సందర్భం ఉంది. ఇవన్నీ గమనిస్తే మంచిదని చెప్పి లక్ష్మీ పార్వతి ఇలాంటి చీడపురుక్కి తెలియజేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి కూడా సభల్లో మాట్లాడుతూ సభల్లో మాట్లాడుతూ ఆయన చెబుతుంది ఒకటే మాట, మీ బిడ్డ ఒంటరి, మీ బిడ్డ మీద దాడి చేయడానికి వాళ్ళు ఒక గుంపులాగా వస్తున్నారు అంటూ ఆయన చేస్తున్న బేల పలుకులను ఎలా చూడాలంటారు?
ఇటువంటి ప్రేలాపనలే, ఇటువంటి ప్రగల్భాలే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒక్కసారి నన్ను నమ్మండి అని చెప్పి నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని చెప్పి జనాల్ని మోసం చేసి హరిజన, గిరిజన, బడుగు మైనార్టీ వర్గాలు అట్టడుగునున్నటువంటి వారిని నీచాతి నీచంగా మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరలా వీళ్ళని మోసం చేయాలని మరో ప్రయత్నం చేయడానికి సిద్ధం సభలు పెట్టి ఈ సభల్లో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తా కోట్లాది రూపాయలు ఇవాళ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి పదవి ఈ ముప్పై ఐదు రోజులు అని చెప్పి ఇటువంటి ప్రయత్నాలను విరమించుకొని పేద ప్రజానికం ఏ దృష్టితో అయితే నీకు ఓటేసి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారో వారందరికీ నువ్వు తగిన న్యాయం చేయడంలో విఫలమయ్యావు కాబట్టి బెషారత్గా నువ్వు వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి స్వస్తి చెప్పాలని చెప్పి వైకాపా పార్టీగా నువ్వు ముఖ్యమంత్రిగా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మాట తప్పను, మడమ తిప్పను, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాను, అందుకే మన మేనిఫెస్టో లేట్ అవుతుంది, నేను చేసేవి మాత్రమే చెప్తాను, చెప్పింది మాత్రమే చేస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే మేనిఫెస్టో గురించి త్వరలో విడుదల చేస్తానంటూ ఆయన ఆ మేనిఫెస్టో గురించి ముందల పలికిన ఆ పలుకులను ఎలా చూడాలంటారు? ఇచ్చిన మాట తప్పకుండా ప్రతి ఒక్క హామీ నెరవేర్చాడంటారా గతంలో ఇచ్చిన మేనిఫెస్టోలో?
రెండు వేల పంతొమ్మిది నీ పాదయాత్ర సందర్భంగా నీ మేనిఫెస్టో ఏ విధంగా ప్రకటించావో, ఏ విధంగా మడమ తిప్పను మాట తప్పనన్నావో, మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు మాట తప్పావు, ఎన్నిసార్లు మడమ తిప్పావో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే అమ్మ ఒడి అన్నావు, ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇస్తానన్నావు, లాస్ట్కి ఒక్కడికి ఒక్కడికి ఇచ్చావు. తర్వాత అదేవిధంగా మద్యం నిషేధం అన్నావు, మద్యం ఏరులై పారిస్తూ ఉన్నావు. అదేవిధంగా ఇసుక బకాసురులాగా తయారయ్యావు. మరి అదేవిధంగా కార్మికులందరినీ కూడా పొట్టన పెట్టుకుని పని లేకుండా వాళ్ళందరినీ కూడా పస్తు పెట్టినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి అదేవిధంగా చెప్పుకుంటా పోతే అనేకమైన సందర్భాల్లో నువ్వు పేద ప్రజానికానికి దిశాదశ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఒక్కసారి చెప్పి ఓటేపించుకొని వాళ్ళందరినీ కూడా నీలోన ముంచావు. ఈ ప్రతా ఈ యొక్క ఇది నువ్వు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో పేద ప్రజల యొక్క ఆయుధమైనటువంటి ఓటు హక్కుతో నువ్వు ఖచ్చితంగా చవి చూస్తావు నీ ఓటమిని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేశాడంటేనే ఓటేయండి అని చెప్పి నేను ధైర్యంగా అడగలుగుతున్నాను. చంద్రబాబు నాయుడుకి ఆ దమ్ముందా అంటూ మరి సవాళ్ళు విసురుతున్నారు కదా. అంటే ఒక వ్యక్తిగతంగా లబ్ధి చేకూర్చి, అంటే క్విడ్ ప్రోకో, అంటే నీకు డబ్బులు ఇస్తాను నాకు ఓటు వెయ్యి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించడాన్ని, అలాగే నేను గెలవపోతే మీకు వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అంటూ బెదిరింపు దిగే ధోరణులను అసలు ఎలా చూడాలంటారు?
అసలు సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికింది ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు అయితే ఆ పరంపరలో చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. ఇవన్నీ చూసే నువ్వైనా మీ నాన్నైనా కూడా సంక్షేమ కార్యక్రమాలు దారి మళ్ళీ దారి పట్టారు తప్పితే మీరు ఎలాంటి మీ సొంత నిర్ణయాలతో రాలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు ప్రకటించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మేనిఫెస్టోలో ఏయైనా కూడా సక్రమంగా ఒక్కటన్నా అమలు చేసావా? నువ్వు ఒక్కసారి చూసుకో. ఇప్పటికీ మా నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ రీసెంట్గా నాలుగు రోజుల క్రితం కూడా తేదీ, సమయము, ప్లేసు అన్నీ నువ్వే నిర్ణయించు, సంక్షేమంపై సిద్ధం, మేము నీతో పాటు వచ్చి మాట్లాడతానికని చెప్పి మా యువ నాయకుడు చెప్తే ఇంతవరకు నువ్వు దానికి స్పందించలేదంటే నువ్వు నిజంగా సంక్షేమ కార్యక్రమాలు అన్నింటినీ కూడా కొనసాగించావా లేదా? ఈ పక్కదావ పట్టినాయా లేవా? ఈ డబ్బులన్నీ కూడా ఏమైపోయినాయి? నీ సొంత ఖాతాలో పడ్డాయా లేవా అని చెప్పి నువ్వు ఆత్మసాక్షిగా ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచిస్తే నీ యొక్క విధానం అనేది అర్థమవుతూ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.